అందరూ బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. అయితే మన ఛానల్లో లాస్ట్ లాంగ్ వీడియోలో 7 శనివారాల వ్రతం 7th week పూజ కంప్లీట్ వీడియో పోస్ట్ చేశాను. చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. చాలామంది చాలా డౌట్స్ అడిగారు కామెంట్స్లో. అండ్ నాకు తెలిసిన వాళ్ళు, నా ఫ్రెండ్స్ చాలామంది కాల్ చేసి ప్రాసెస్ అడుగుతున్నారు, డౌట్స్ అడుగుతున్నారు. సో నాకు అనిపించింది నేను పూజ ఎలా చేసుకున్నాను, ఏ ఏ నియమాలు పాటించాను అని ఒక వీడియోలా చేస్తే చాలామందికి హెల్ప్ అవుతుంది కదా అని అనిపించింది. సో ఈ వీడియోలో 7 శనివారాల వ్రతం కంప్లీట్ ప్రాసెస్ చెప్తా. వీడియో ఒక 8 మినిట్స్ ఉంటుంది, అసలు స్కిప్ చేయకుండా చూడండి. స్టెప్ బై స్టెప్ అన్నీ చెప్తా. ఇక్కడ నేను విజువల్గా పూజ ప్రాసెస్ అయితే నేను చూపించట్లేదండి. ఆల్రెడీ 7th week పూజలో నేను చూపించాను, చూడని వాళ్ళు ఉంటే ప్లీజ్ చూడండి. ఇక్కడ నేను జస్ట్ మీకు విజువల్గా ఉండడానికి నా ఫ్రైడే మార్నింగ్ రొటీన్ చూపిస్తున్నా. నేను నా వాయిస్లోనే చెప్తా అన్నీ. సో వీడియో స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి. ఒక 8 మినిట్స్ మాత్రమే ఉంటుంది. ఫస్ట్ అయితే మనం ఏ పూజ చేయాలనుకున్నా ఫస్ట్గా చేసుకోవాల్సింది క్లీనింగ్ అండి. హౌస్ అంతా ఒక 1 to 2 days before మీరు క్లీన్ చేసుకోండి. అండ్ నాన్ వెజ్ అయితే మీరు ఒక 2 డేస్ బిఫోర్ నుండే తినకండి, వండకండి. ఇంకా నేనైతే వ్రతం కంప్లీట్ అయ్యేంత వరకు, దర్శనం అయ్యేంత వరకు నాన్ వెజ్ ముట్టుకోలేదు మా ఫ్యామిలీ అంతా. అది మీ ఇష్టం. మెయిన్లీ అయితే ఫ్రైడే సాటర్డే అయితే నాన్ వెజ్ తినకండి, బ్రహ్మచర్యం పాటించండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఈ వ్రతం కంటిన్యూస్గా 3 వారాలు వరుసగా చేసుకోగలగాలి ఆడవాళ్ళకి. ఇంకా మగవాళ్ళకైతే కంప్లీట్గా 7 శనివారాలు పడాలి, చేసుకోవడానికి వీలవ్వాలి. సో ఆడవాళ్ళు పీరియడ్స్ వల్ల కానీ ఇంకా ఏదైనా రీజన్ వల్ల కానీ 3 వారాలు వరుసగా వ్రతం చేసుకోలేకపోతే మళ్ళీ ఫస్ట్ నుండి చేయాలండి. సో ముందుగానే చూసుకోండి, పీరియడ్స్ అయిపోయాక వచ్చే సాటర్డే స్టార్ట్ చేసుకోండి. అలా అయితే ఖచ్చితంగా 3 వారాలు వీలవుతుంది. సో నెక్స్ట్ వచ్చేసి పూజ అయ్యాక ఆఫ్టర్నూన్ పడుకోకూడదు అస్సలు. ఆ రోజు ఆఫ్టర్నూన్ పడుకోకండి, స్వామివారి నామాలు చదువుకోండి, లేదంటే మీ రొటీన్ వర్క్స్ ఏదైనా చేసుకోండి. కానీ ఆ రోజు మాత్రం మీరు ఆఫ్టర్నూన్ పడుకోకూడదు. అది మాత్రం బుక్లో రాసి ఉందండి, నాకు అంతకుముందు తెలియదు. నేను బుక్ కొనుక్కొని చదువుకున్నాకే నాకు తెలిసింది. సో పడుకోవద్దు ఆఫ్టర్నూన్, ఇదైతే మెయిన్గా పాటించాలి. ఇంకా పూజ ప్రాసెస్లోకి వెళ్తే ఫస్ట్ అయితే స్వామివారి ఫోటో అండ్ స్వామివారి విగ్రహం ఏర్పాటు చేసుకోండి. మీకు వీలైతే అమ్మవారిని కూడా పూజలో ఉంచుకోవడానికి ట్రై చేయండి. విఘ్నేశ్వరుల స్వామి విగ్రహం కూడా ఉంచండి, లేదు అంటే పసుపుతో స్వామివారిని చేసి పెట్టుకోండి, ఇంకా మంచిది. ఎందుకంటే ముందు విఘ్నేశ్వర స్వామికి పూజ చేసుకోవాలి మనం, వ్రతంలో ఏ ఆటంకాలు రాకుండా ఉండడానికి. నెక్స్ట్ ఇంకా పూజ చేసుకునే ప్లేస్ని మంచిగా క్లీన్ చేసుకోండి. ముగ్గు వేసి పసుపు కుంకుమతో అలంకరించుకోండి. నెక్స్ట్ పీఠం వేసుకొని దానిపైన ఎల్లో కలర్ క్లాత్ వేసి స్వామివారి పటం, విగ్రహం, ఇంకా అమ్మవారి విగ్రహం అన్నీ పెట్టుకోండి. ఈ పూజలో మెయిన్ ఇంపార్టెంట్ వచ్చేసి దీపాలు. 7 పిండి దీపాలు చేయాలి. అది ఎలా చేయాలంటే బియ్యపిండి తీసుకొని అందులో కొంచెం బెల్లం, కొంచెం నెయ్యి వేసి ఆవు పాలతో ఒక చపాతీ పిండి కంటే సాఫ్ట్గా కలుపుకోండి. ఇంకా దాంతో 7 దీపాలు చేయండి. అందులో ఆవు నెయ్యి కానీ నువ్వుల నూనె కానీ ఏదైనా దీపం నూనె వేసి 7 వత్తులు వేసి వెలిగించండి. నెక్స్ట్ అయితే 7 రకాల ఫ్రూట్స్ పెట్టండి. మీకు వీలైతే స్వామివారికి ఏదైనా ఒక ప్రసాదమైనా చేయడానికి ట్రై చేయండి. ఇంకా వీలైతే మీ ఇష్టం. వారికి వస్త్రం ఇంకా తులసిమాల వేయండి. మీకు ఎంత వీలైతే అంత అలంకరించుకోవడానికి ట్రై చేయండి. అండ్ ఇంకా మెయిన్గా ముడుపు ఒక ఎల్లో కలర్ క్లాత్ తీసుకొని అందులో 7 పిరికిళ్ళ బియ్యం, 7 పోకలు, 7 ఖర్జూరాలు, కొంచెం పచ్చకర్పూరం, ఇంకా 11 రూపాయలు ఆర్ లేదంటే 101, 116 మీ ఇష్టం డబ్బులు వేసి ముడుపు కట్టుకో. ముడుపుకి స్వామివారి నామాలు పెట్టి ప్రతి వారం పూజలో ఉంచాలి. అలా 7 వారాలు అదే ముడుపు పూజలో పెట్టుకోవాలి. మీకు వీలైనంత ఏర్పాటు చేసుకోండి పూజ కోసం. నేనైతే పూజ ప్రాసెస్ మొత్తం ఫోన్లో నందూరి గారి డెమో చూస్తూ చేశాను. ఇంకా పూజ అయ్యాక మీకు వీలైతే దగ్గరలో ఉన్న స్వామివారి టెంపుల్కి వెళ్ళండి. నెక్స్ట్ నేను అయితే ఈవినింగ్ పూజ అయ్యాక భోజనం చేసేదాన్ని. ఆఫ్టర్నూన్ స్వామివారి దగ్గర పెట్టిన ప్రసాదం తినేదాన్ని. ఫస్ట్ వీక్ అయితే ఎవరికైనా ఖచ్చితంగా భోజనం పెట్టడానికి ట్రై చేయండి. మీకు వీలు అవ్వలేదని అంటే టెంపుల్ దగ్గర బయట ఉంటారు కదా, వాళ్ళకి ఏదైనా తినడానికి ఇవ్వండి, లేదంటే మీకు ఏది తోస్తే అది ఇవ్వండి. వీలైతే మాత్రం ఎవరినైనా ఇంటికి పిలిచి బొట్టు పెట్టి భోజనం పెట్టడానికి ట్రై చేయండి. నెక్స్ట్ మీరు వాళ్ళు భోజనం చేసిన తర్వాత మీరు భోజనం చేయండి. ఇంకా నెక్స్ట్ డౌట్, పిండి దీపాలు ఏం చేయాలి అని. మనం చల్మిడితో చేస్తాం కాబట్టి ఆవుకి పెట్టొచ్చు. ఈవినింగ్ పూజ అయ్యాక లేదంటే నెక్స్ట్ డే మార్నింగ్ అందులో వేసిన ఒత్తులన్నీ తీసి పక్కన పెట్టేసి మంచిగా క్లీన్గా ఉన్నవి తీసుకెళ్ళి ఆవుకు పెట్టండి. ఇంకా ఇలా 7 వారాలు అయ్యాక 8వ వారం కూడా పూజ చేయాలా అని అంటారు. చేసుకోండి, మంచిదే కదా. మెయిన్గా అయితే 7 వారాలండి, అంతే. 7 వారాలు అయ్యాక తిరుమలకి వెళ్ళి స్వామి దర్శనం చేసుకొని ముడుపు హుండీలో వేసేయండి, అంతే పూజ ప్రాసెస్. నేనైతే ఆల్మోస్ట్ అన్నీ చెప్పాను అనుకుంటున్నాను. ఇంకా ఏదైనా మిస్ అయ్యి ఉంటే కామెంట్లో అడగండి, నాకు తెలిస్తే నేను ఖచ్చితంగా చెప్తాను. ఈ పూజ అనేది మనం ఫస్ట్ వీక్ అయితే మనకు కొంచెం డౌట్ డౌట్గా హడావిడిగా అనిపిస్తుందండి. ఒక 1 వీక్ అయిపోయిన తర్వాత ఏం చేయాలి ఏం చేయకూడదు అన్నీ స్వామివారే మనకు చెప్పినట్టుగా అనిపిస్తూ ఉంటుంది. సో ఇంతవరకు అయితే ఎవరైనా పూజ చేయలేదు అని అనుకుంటే, చేసుకోవాలనుకుంటే మాత్రం ఖచ్చితంగా చేయండి. నేనైతే ఈ పూజ ఏదో మొక్కుకొని కోరిక తీర్చమని మాత్రం చేయలేదండి. ఎందుకో నాకు ఎప్పటి నుండో స్వామివారి వ్రతం చేయాలి చేయాలి అని అనిపించేది, కానీ చేయడానికి వీలవ్వలేదు. కానీ స్టార్ట్ చేశాను. చాలా చాలా హ్యాపీగా చేసుకున్నాను. ఫస్ట్ వీక్ అయితే కొంచెం హడావిడి హడావిడిగా అనిపించింది, కానీ సెకండ్ వీక్ నుండి చాలా ప్రశాంతంగా పూజ చేసుకున్నాను అనమాట. నాకు ఏ డౌట్స్ వచ్చినా కూడా అసలు ఆలోచించేదాన్ని కాదు, ఇట్లా ఫ్లోలో చేసుకుంటూ వెళ్ళిపోయేదాన్ని. చాలా మంచిగా అనిపించింది. ఒక్క వీక్ కూడా నాకు మధ్యలో ఏ ఆటంకం రాలేదండి. చాలా చాలా హ్యాపీ అనిపించింది. 7 వారాలు కంప్లీట్ అవ్వగానే దర్శనానికి టికెట్స్ దొరికాయి మాకు. చాలా హ్యాపీగా వెళ్ళిపోయాము. అంతే హ్యాపీగా దర్శనం జరిగింది. స్వామివారు మమ్మల్ని కరుణించారు అన్న ఫీలింగ్ వచ్చిందనమాట. సో అంతే, మనం గుడ్డిగా నమ్మి వెళ్ళిపోతే అంత స్వామివారే చూసుకుంటారనమాట. సో చాలా చాలా పవర్ఫుల్ అండి. చాలా మనం మనసు పెట్టి చేస్తే దేవుడు మనతోనే ఉన్నాడు అనిపిస్తూ ఉంటుందన్నమాట. అంత పవర్ఫుల్ వెంకటేశ్వర స్వామి. మీకు చాలామందికి తెలిసే ఉంటుంది స్వామివారి భక్తి ఎలా ఉంటుంది అని. సో నాకైతే చాలా చాలా హ్యాపీగా అనిపించిందండి. నేను ఏ కోరిక కోరుకొని అయితే నేను వ్రతం చేయలేదు. చాలామంది అడుగుతున్నారు ఏం కోరుకున్నారు, నెరవేరిందా అది ఇది అని. నేను ఏం కోరికలు కోరుకోలేదు. జస్ట్ స్వామి నీ వ్రతం చేయాలనిపించింది చేసేసాను. ఇంకా నేను నీకు నాకేం ఇవ్వాలనిపిస్తే అది ఇవ్వు, నేను హ్యాపీగా తీసుకుంటా అని చెప్పేసి మొక్కుకొని వచ్చాను. నేను తిరుమలలో చాలా చాలా హ్యాపీగా దర్శనం కూడా జరిగిపోయింది. సో ఇంకెవరైనా చేసుకోవాలనుకున్న వాళ్ళైతే మంచిగా చేసుకోండి. ఇంట్లో చాలా పాజిటివ్గా ఉంటుంది. అంతే, ఇంకేదైనా కోరికలు ఉన్నా ఖచ్చితంగా మన టైం వస్తే నెరవేరుతుందన్నమాట. అదే. అండ్ ఇంకా మనం శనివారం రోజు వెంకటేశ్వర్ల స్వామితో పాటు శనీశ్వరుని కూడా పూజించుకోవాలండి. వ్రతం చేసిన రోజు మీరు వెంకటేశ్వర్ల స్వామితో పాటు శనీశ్వరుని కూడా ధ్యానం చేసుకోండి. శ్లోకాలు ఉంటాయి బుక్లో, చదువుకోండి, చాలా మంచిది. ఏలినాటి శని ఉన్న వాళ్ళకి చాలా మంచి రిలీఫ్మెంట్ ఉంటుంది. మీరు వెంకటేశ్వర స్వామితో పాటు శనీశ్వరుని కూడా ధ్యానం చేసుకోండి, పూజించుకోండి, చాలా బాగుంటుంది. వీడియో అయితే నేను కంప్లీట్గా అన్నీ చెప్పానని అనుకుంటున్నాను. ఇంకేమైనా ఉంటే కామెంట్స్లో అడగండి, చెప్తాను. తర్వాత ఇప్పటివరకు మన ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ని ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ thank you so much.